Hello all, welcome to Esha Vlogs. మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ మూడు వందల అరవై ఐదు వత్తులు చేసుకొని ఉంటారు ఆల్రెడీ. లాస్ట్ మినిట్లో ఎవరైనా చేసుకోవాలి, కొంచెం క్విక్గా అయిపోవాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా దూదిని లాగుతూ మీరు ఒక చేత్తో ఇంకో చేత్తో తిప్పుతూ వచ్చారంటే ఈజీగా జస్ట్ టెన్ మినిట్స్లో మూడు వందల అరవై ఐదు వత్తులు చేసేసుకోవచ్చు. నేనైతే ఈ ట్రిక్ని ఫాలో అయ్యే ఇవాళే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత వీడియోలో కనిపిస్తుంది కదా, ఒక పక్కకి నేను లాగుతూ ఎలా తిప్పుతున్నానో, ఒక చేత్తో అయితే కంట్రోల్ చేస్తూ ఇంకో చేత్తో అయితే లాగుతూ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మీరు కౌంట్ చేసి వాటిల్ని త్రీ సిక్స్టీ ఫైవ్గా డివైడ్ చేసి పెట్టుకోవచ్చు. అది ఎలా మనం సరిగ్గా పెట్టుకోవాలి అన్నది కూడా ఒకసారి చెప్తాను చూడండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక్కొక్క సెట్ సిక్స్టీ సిక్స్టీగా అయితే కౌంట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే అరవై అరవై ఒత్తులు నేను ఆరు సెట్లుగా పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే ఒక నాలుగు ఒత్తులు చిన్నవి, ఇంకోటేమో పెద్ద ఒత్తి పెట్టుకుంటాను అన్నీ కలిపి కట్టడానికి. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ అయితే మనం కలిపి ఈ పెద్ద ఒత్తితో కలిపేసామంటే మూడు వందల అరవై ఐదు ఈజీగా అయిపోతాయండి. కొంతమంది ఏం చేస్తారంటే చాతుర్మాస దీక్ష తీసుకుంటారు కదా, అంటే నాలుగు నెలలు ఈ కార్తీక మాసంలో ఎలా అయితే మనము ఉపవాసం ఉండి ఉంటామో వాళ్ళు ఆ నాలుగు నెలలు అలానే ఉండి చేస్తారు. వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు పూజ తర్వాత కొన్ని కొన్ని ఒత్తులు చేస్తూ ఉంటారు. మనకి వీలు ఎలా కుదిరితే అలా చేసుకోవచ్చండి. అండ్ ఇది పెద్ద టైం ఏం పట్టదు కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఇలా కట్ట కట్టేయంగానే మనకి కొంచెం పైన ఒత్తి కాలడానికి కొంచెం పైకి లాగి ఇలా ఒత్తిలాగా పెట్టుకున్నామంటే ఈజీగా ఉంటుంది. గుడికి వెళ్ళే ముందైతే దీన్ని మనం నేతితో కానీ లేదా మీరు నువ్వుల నూనెతో నానపెట్టే పని అయితే నువ్వుల నూనెతో కానీ ఒకసారి ఒక డబ్బాలో వేసి పెట్టేశామంటే ఈజీగా వెలుగుతుంది. అండ్ ఒత్తి కూడా పూర్తిగా కాలుతుందన్నమాట. అలా కాలినప్పుడు పూర్తి ఫలితం అని అంటారు. సంపూర్ణ ఫలితం కోసం ఇలా అయితే చేయండి. నేను ఇక్కడ మనం నార్మల్గా తినే ఘీ ఏదైతే ఉంటుందో నెయ్యి, అదే యూస్ చేస్తున్నాను. అదైతేనే ప్యూర్గా ఉంటుంది కాబట్టి దీపంలో వాడే నెయ్యి నేను వాడట్లేదండి. తినే నెయ్యినే నేను ఇక్కడ ఆవు నెయ్యిని తెచ్చి ఇక్కడ పోస్తున్నాను అనమాట. ఇలా మీరు మొత్తం తడిపి పెట్టుకున్నారంటే ఒక హాఫ్ అన్ అవర్కే ఇది బాగా ఒత్తులన్నీ నానిపోతాయి. మీరు వెలిగించినప్పుడు చాలా బాగా వెలుగుతుంది. ఇంకేముంది, ఇలా మనం పెట్టుకున్న ఒత్తుల్ని ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళిపోయామంటే సరిపోతుంది. నేను గుడికి ఏవేవి తీసుకెళ్తాను అన్నది ఒక చిన్న వీడియో తీశాను, అది కూడా చూసేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.